కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ పూతలపట్టు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ టిడిపిపార్టీ నాయకులు కార్యకర్తలతో నిడారంభరంగా కలిసి వచ్చి నామినేషన్ చేశారు. మీడియాతో మాట్లాడుతూ పూతలపట్టు ఈసారి ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది. ఎమ్మెల్యే అంటే ఏమిటి అనేది గెలిచిన అనంతరం పూతలపట్టుకు తెలుస్తోంది. ప్రభుత్వం నుంచి ఒక్కసారి ఎమ్మెల్యేగా వారికి ఎంతో ఆర్థికంగా రావడం జరుగుతుంది. ఎంత చేసినా ఏ రోజైనా గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కసారైనా అసెంబ్లీలో పూతలపట్టు గురించి మాట్లాడారా? పూతలపట్టులో మామిడి రైతులు, పాడి రైతులను ఏ ఒక్కరూ పట్టించుకునేదే లేదు. అలాగే కూలీ రైతులకు పనులు లేక పక్క రాష్ట్రాలకు వలస వెళ్లిపోతున్నారు. వారి గురించి పట్టించుకున్న నాదుడే లేదు. పూతలపట్టులో ఒక్కసారి టీడీపీ వచ్చిందంటే పై సమస్యలన్నీ తీరి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉంటుందని తెలియజేశారు.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మూడు పార్టీల సహకారంతో ఇంతకాలం జనంలో నియోజకవర్గం వ్యాప్తంగా కూడా తిరగడం జరిగింది. ఇప్పటి వరకు నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగిన సందర్భంలో ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభిస్తోంది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతుందా అన్నటువంటి ఆలోచనతో, ఆర్తితో జనం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తు గెలవబోతుందన్నటువంటి ధీమాని నాకు ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసే అర్థమవుతోంది. ఈరోజు నామినేషన్ దాఖలు చేశాను. మళ్ళీ ఇరవై రెండవ తారీఖున మళ్ళీ కూడా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకి ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఆలోచించండి. ఒక మంచి ప్రభుత్వం లేకపోతే మనుషులు ఏ విధంగా ఇబ్బంది పడతారని చెప్పడానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలమే ఒక జవాబు. మనిషికి ప్రశాంతత లేదు, మనిషి ఆదాయం అట్టుని, మనిషికి స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛగా మాట్లాడలేక, స్వేచ్ఛగా జీవించలేక, స్వేచ్ఛగా ఆర్జించలేక మరి ఎలా బ్రతకాలి? ప్రభుత్వం అనేది సమర్థవంతంగా ఉండి ఉంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బందులు ఉండేవి కాదు. ఈ ప్రభుత్వంలో, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కోల్పోయినటువంటి స్వేచ్ఛని, కోల్పోయినటువంటి సమానత్వాన్ని, కోల్పోయినటువంటి గౌరవాన్ని తిరిగి ఇప్పించడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచమని కోరుతున్నా. పూతలపట్టు నియోజకవర్గంలో నేను ఒకటే ప్రమాణం చేస్తున్నా, పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడనేది నిరూపిస్తా. ఇక్కడ నుంచి గెలిచినటువంటి వ్యక్తులు మళ్ళీ పోటీలోకి వస్తున్నారు. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఒక ఎమ్మెల్యేగా ప్రజల మీద నుంచి జీతాలు తీసుకుంటాం, అలవెన్సులు తీసుకుంటాం, టీఏలు డిఏలు. ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఇన్ని కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము తీసుకున్నారు. ఏ రోజైనా అసెంబ్లీలో ఐదు నిమిషాలైనా మాట్లాడినారా? ఒక కళాకారుడు చిన్నప్పటి నుంచి డప్పు కళాకారుడు డప్పు నేర్చుకుంటే ఎక్కడో ఒక చోట అతను ప్రదర్శన చేస్తేనే కళాకారుడని నిర్ధారణ అవుతుంది. ఆడవాళ్ళు కోలాటం నేర్చుకుంటే బయట పోయి కోలాటం వేస్తేనే వీళ్ళు కళాకారులని తెలుస్తుంది. అట్లాగే ఒక ప్రజాప్రతినిధి ఎన్నిక కాబడితే ఆ ప్రజాప్రతినిధి, ముఖ్యంగా ఎమ్మెల్యే అనేవాళ్ళు అసెంబ్లీలో మాట్లాడి ప్రజల సమస్యలను వ్యక్తం చేసి ఆ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పించమని కోరి ఆ బడ్జెట్లో మాకు నిధులు కేటాయించండి మా నియోజకవర్గానికి అభివృద్ధికి అని గోల చేసో, రిక్వెస్ట్ చేసో, లేకపోతే ఇంకో రకంగానో అడిగి తెచ్చుకోవాలా. పూతలపట్టు నియోజకవర్గం ప్రజానీకం పార్టీలకు అతీతంగా ఆలోచించండి. ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని మీరు ఎప్పుడైనా అసెంబ్లీలో కనీసం టీవీలోనైనా చూసారా? అసెంబ్లీలో మాట్లాడినట్టుగా పేపర్లైనా చూసారా? మళ్ళీ ఎందుకు ఎమ్మెల్యేలుగా వాళ్ళు వస్తున్నారు? ఏం ఉద్ధరించడానికి ఇక్కడ మళ్ళీ వచ్చి ఎమ్మెల్యేలుగా కావాలని పోటీ పడుతున్నారు? నేను ఒకటే మాటిస్తున్నా, ఒకటే ప్రమాణం చేస్తున్నా, నన్ను గెలిపించండి, నన్ను ఆశీర్వదించండి. గెలిచిన రోజు నుంచి జనంలోనే ఉంటా, అసెంబ్లీ సమయంలో అసెంబ్లీలో ఉండి అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ సెషన్లో పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ప్రతిపాదనను పెడతా. రైతులు, మామిడి రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, మామిడి రైతులకి కనీసం మద్దతు ధర కోసం అసెంబ్లీలో ఏనాడైనా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడారా? ఇక్కడ ఒక ఎకరం ఉన్నటువంటి సాధారణమైనటువంటి కూలీ చేసుకునే కుటుంబం నుంచి వంద ఎకరాలు ఉన్నటువంటి మాగాని ఉన్నటువంటి రైతు వరకు కూడా మామిడి పంట వేసుకుంటున్నాడు. మరి ఆ మామిడి పంట గురించి ఒక్క గంట సేపు నువ్వు అసెంబ్లీలో ముఖ్యమంత్రికి, ప్రజా రాష్ట్ర మంత్రులకి తెలియజేసే విధంగా ఎవరైనా మాట్లాడుంటే ఇక్కడ మామిడి రైతులు ఇన్ని కష్టాలు పడి ఉండేవాళ్ళ? పాల రైతులు ఉన్నారు, తీవ్రమైనటువంటి దుర్భిక్షం, కరువు వచ్చినా కడుపుకు అన్నం పెట్టింది పాడి. ఈ చిత్తూరు జిల్లాని సగం జిల్లాని పోషిస్తున్నదే పాడి పరిశ్రమ. మన నియోజకవర్గం పూతలపట్టు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా సరాసరిన ఒక పాడి ఆవు ఉంది, ఒక పాల ఆవు ఉంది. లీటర్కు నాలుగు రూపాయలు ధర పెంచుతానన్నారు. ఆఖరికి ఆరు వందలు ఏడు వందల రూపాయలు విలువ చేసే పాల డైరీని అమూల్ సంస్థకి
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.